వైసీపీ యువజన విభాగం సమావేశంలో YSRCP పార్టీ యువజన విభాగం అధ్యక్షుడు బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి మాట్లాడుతూ చాలామంది డీలా పడిపోతున్నారు, టికెట్లు వస్తుందా రాదా అని ఈస్టు వెస్ట్ నియోజకవర్గాల నుంచి చాలామంది నాకు ఫోన్లు చేస్తున్నారు. అయినా కూడా వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది లేదు అని నేను చెప్పడం జరిగింది. అంతేకాకుండా అధిష్టానం అందరికీ మేలు చేస్తుంది, ప్రతి ఒక్కరూ ధైర్యంగా ఉండండి అంటూ కూడా యువజన యువజన విభాగం సమావేశంలో బైరెడ్డి సిద్ధాంత గారు సిద్ధార్థ బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి అందరికీ ధైర్యం చెప్పారు. ఏం మాట్లాడారో వినండి. చాలా బాగా అందరికీ అంటే ఈ మధ్య కాలంలోనే మనం చూసాం, నాలుగైదు రోజుల క్రితమే వైసీపీ యువజన విభాగానికి అధ్యక్షుడిగా బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి ఎన్నికయ్యాడు. జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నిక చేశారు. ఇప్పుడు ఈ సమావేశంలో మాట్లాడుతూ ప్రతి ఒక్కరికి ధైర్యం చెప్పాడు. మీకు ఎలాంటి మీకు తప్పకుండా ఒకవేళ టికెట్ ఇవ్వకపోయినా జగన్మోహన్ రెడ్డి గారు మిమ్మల్ని ఆదుకుంటారు, మీకు ఇచ్చిన హామీని నెరవేరుస్తారంటూ కూడా బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి మాట్లాడారు. వినండి ఎంత మంచిగా మాట్లాడారో.
అన్న మీ అందరి పేర్లు ఉన్నాయి. ఎందుకో పొరపాటు జరిగి కొన్ని పేర్లు అనౌన్స్ కాలే. అన్ని కూడా రేపు ఎల్లుండి లోపల మిగతా పేర్లు కూడా అనౌన్స్ అయితే కొంతమంది పేర్లు వస్తాయనుకుంటే కూడా రాలేదు. వాళ్ళు కూడా చాలా బాధపడుతున్నారు. ఏం కాదన్నా అక్కడ ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరిలో కూడా కొంతమంది పేర్లు రాలేదని చెప్పి నాకు నిన్న రాత్రి నుంచి కూడా ఫోన్ చేస్తున్నారు. నేను సాయిరెడ్డి గారిని కలిసి అడిషనల్ గా అంటే మామూలుగా ఎనిమిది జనరల్ సెక్రటరీలే ఉండాలా, పది సెక్రటరీలే ఉండాలా అని కొన్ని నియమ నిబంధనలు ఉన్నాయి. అయినప్పటికీ కూడా ఒక యువజన విభాగానికి ఎక్స్టెన్షన్ ఇచ్చి ఖచ్చితంగా ఎంతమంది అయితే ఇష్టంతో వచ్చి పనిచేస్తారో వాళ్ళందరినీ అకామిడేట్ చేయమని చెప్పి కూడా నేను ఈ రోజే సాయిరెడ్డి గారిని అడిగి వాళ్ళ పదవులు వచ్చేటట్లు కూడా చేస్తానని చెప్పి ఈ సందర్భంగా మీకు అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఈ రోజు ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడానికి కారణం ఏమిటంటే, మనం రానున్న రోజుల్లో ఏ రకంగా మన యువజన విభాగానికి సంబంధించిన యాక్టివిటీస్ చేయాలా. ఎందుకంటే ఎవరికైనా పదవి వస్తేనే రెండో రోజు నుంచి పనిచేయాల్సినటువంటి బాధ్యత మన పైన ఉంటుంది తప్ప మనకి ఎవరు చెప్పడు. రేపు ర్యాలీ చేయాలా, ఎల్లుండి ధర్నా చేయాలా, ఒక బైక్ ర్యాలీ పెట్టాలా, ఈ కార్యక్రమాలు అనేటివి మనకు మనం సొంతంగా ఆలోచన చేసుకొని మన బలం ఎంత, మన బలగం ఎంత, మన అనుచరులు మనకు ఎంతమంది ఉన్నారు, ఎంతమంది ప్రజలను మనం కన్విన్స్ చేసుకోగలుగుతామని చెప్పి మనం సొంతంగా ఆలోచన చేసి ప్రోగ్రామ్ చేయాల్సిందే తప్ప ప్రతిరోజు మీకు ఫోన్ చేసి ఈ రోజు ఏం కార్యక్రమం చేసినారు, రేపు ఏం కార్యక్రమం చేస్తారని చెప్పి అడిగే పరిస్థితి అయితే ఇక్కడే కాదు, ఏ పార్టీలో కూడా ఉండదు. మీ అందరూ మీరు సొంతంగా కష్టపడి ఒక ప్రోగ్రామ్ ని డిజైన్ చేసి ప్రజల్లో తీసుకొని పోతే ఆ గుర్తింపు వచ్చేది కూడా మీకే వస్తుంది తప్ప మాకు రాదు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారితో ఒక ఉదాహరణ చెప్తాం మీకు అందరికి కూడా. రెండు వేల తొమ్మిదిలో పార్టీకి రాజీనామా చేయని చెప్పి ఆయన ఎవరు చెప్పలే. సొంతంగా పార్టీని ఏర్పాటు చేయమని చెప్పి ఎవరు చెప్పలే. ఒక ఎంపీకి ఒక ఎమ్మెల్యేకి బై ఎలక్షన్ లో నిలబడమని చెప్పి ఎవరు చెప్పలే. అబద్ధపు హామీని రుణమాఫీ అని చెప్పు ఖచ్చితంగా ప్రభుత్వం ఏర్పాటు చేస్తామంటే నేను చేయను, చేయగలిగింది మాత్రమే చెప్తా అని చెప్పి ఒక మేనిఫెస్టో చెప్పి ఓడిపోతే ప్రతిపక్షంలో కూర్చుంటే చంద్రబాబు నాయుడు ఎమ్మెల్యేలను కొనుక్కుంటా అంటే ప్రతి ఒక్కరు అడిగినాడు, సార్ మనం కూడా ఎంతో కొంత ఇచ్చి ఎమ్మెల్యేలను ఆపుకున్నాం సార్ అంటే నేను అటు ఇచ్చే పరిస్థితి లేదు, ఏదైనా ఉంటే జనాలతో మాట్లాడుకుంటా జనంలోకే పోతా అని చెప్పి జనంలోకే పోయినాడు. నువ్వు జనంలో పోతేనే నిన్ను గెలిపిస్తారని చెప్పి ఆయనకు ఎవరు చెప్పలే. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలలో సామాన్యులను, అతి సామాన్యులను, మధ్యతరగతి వాళ్లకు, పేదవాళ్లకు టికెట్లు ఇచ్చి ఎంపీలను ఎమ్మెల్యేలను చేయొచ్చు అని చెప్పి ప్రపంచానికి నిరూపించింది జగన్మోహన్ రెడ్డి గారే. ఇట్లా చేస్తే ఎంపీలు అవుతారు, ఎమ్మెల్యేలు అవుతారు అనేది కూడా ఆయనకు ఎవరు చెప్పలే. ఆయన ఒక సిద్ధాంతాన్ని నమ్మినాడు, ఆ సిద్ధాంతాన్ని ఆచరణలో పెట్టాడు, ఆ ఆచరణ అమలైంది కాబట్టి ఈ రోజు దేశం అంతా చెప్పుకోదగ్గ నాయకుడైనాడు. రేపు మనకైనా అదే చెప్తానా, మనం ఎదగాలనుకుంటే, ప్రజల్లో చిరస్థాయిగా నిలిచిపోవాలంటే ఇంట్లో కూర్చొని వాడంతా వీడిట్లా, వాడేం పీకినాడు, ఈడేం పొడిచినాడు అని చెప్పి ఒకరి గురించి మాట్లాడే బదులు ఫస్ట్ మనమేం పీకాలా, మనమేం పొడసాలా అని చెప్పి ఆలోచించుకొని ప్రజల్లో పోతే మనకంటూ ఒక గుర్తింపు వస్తుంది. సమస్యలు ఇబ్బందులు అనేవి ఎవరికైనా కామనే. సమస్యలు ఇబ్బందులు అవమానాలు వచ్చినాయి కదా అని చెప్పి ఇంట్లో కూర్చుంటే ఏమంటారు, ఎవరు నీ గురించి మాట్లాడు. దాన్ని మర్చిపోయి ఆ అవమానాన్ని పట్టుకొని గుండె ధైర్యం తెచ్చుకొని గుండెను రాయి చేసుకొని ప్రజల్లోకి వచ్చి పోరాడితేనే మనం కూడా లీడర్ అయ్యేదని చెప్పి మీకు ఎవరికి తెలియదని కాదు, మీలో కూడా ఒక నమ్మకాన్ని నిలబెట్టాలని చెప్పి ఇవన్నీ నేను చెప్తున్నా తప్ప ఎవరిని నిరుత్సాహపరచాలన్నా తక్కువ చేయాలన్నా కాదు. ఎందుకంటే కింది స్థాయి నుంచి పోరాడి వచ్చిన వాళ్ళు చాలా మంది ఉన్నారు ఇక్కడ. ఇందాక కూడా మన రాజీవ్ అన్న చెప్పినట్టు కూడా పొలిటికల్ ఫ్యామిలీ నుంచి వచ్చిన కుటుంబాలు ఉన్నాయి, విద్యార్థి దశలో పోరాటాలు చేసి వచ్చిన కుటుంబాలు ఉన్నాయి, మంచి వక్త ఉన్నారు, మీడియా ముందు బ్రహ్మాండంగా ప్రెజెంటేషన్ చేసే వాళ్ళు ఉన్నారు. మా వెంకటరామరెడ్డి అన్న లాంటి వాళ్ళు ఒక వారం రోజులు టైం ఇస్తే కానీ యాభై వేల మందిని సమీకరించే శక్తి గల వాళ్ళు ఉన్నారు. అంటే రకరకాల మనుషులు ఈ రంగంలో మేము తక్కువ ఉన్నామని లేకుండా అన్ని రకాలలో కూడా బ్రహ్మాండంగా పర్ఫామ్ చేయగలిగే శక్తి సామర్థ్యాలు ఉన్న వాళ్ళందరూ కూడా ఇక్కడే ఉన్నారు. కాబట్టి నేను చెప్పేది ఏమన్నా అంటే రాజకీయాల్లో రెండే ఉంటాయన్నా, గెలుపు ఓటమి రెండే ఉండేది. గెలుపు కోసం ఏమన్నా చేయాల్సిందే, ఆట ఆడాల్సిందే. ఎందుకంటే కన్నా ఎలక్షన్ దగ్గరకు వచ్చినాయి, ఇంకా మూడు నెలలు ఉన్నాయి. ఈ మూడు నెలల్లో నువ్వు పోయి సంక్షేమ పథకాలు ఇచ్చినావు, అభివృద్ధి కార్యక్రమాలు చేసినావు, ఇది కాదు. ఎలక్షన్లకు మూడు నెలల ముందర ఏ రాజకీయ నాయకుడైనా ఏ పార్టీ అయినా చేసేది రాజకీయం మాత్రమే చేసేది. ఎన్ని మంచి పనులు చేసినా ఈ మూడు నెలలు మనం కూడా రాజకీయం చేయాల్సిందే. ఎందుకంటే ప్రతిపక్షం వాడు వస్తాడు రేపటి నుంచి మన ఇళ్ళ కాడికి కూడా, రేపు ఒకవేళ మా గవర్నమెంట్ వస్తే పథకాలు ఇస్తాము, లేకుంటే మీకు నామినేటెడ్ పదవులు ఇస్తాము, జెడ్పీటీసీని చేస్తాము, ఎంపీపీలను చేస్తాము, లేకుంటే డబ్బులు ఇస్తాము, ఇటువంటి ప్రలోభాలు పెట్టడం రేపటి నుంచే మొదలు అయితే కూడా. ఎందుకు నేను మీకు ఇవన్నీ చెప్తానంటే రాజకీయాలలో ఉండేది రెండే, ఒకటి గెలుపు, ఒకటి ఓటమి, ఓడిపోయిన తర్వాత నా ఈవీఎం ఎత్తుకపోయినారు. ఈవీఎంలు కూడా మేము ఎట్ట గుద్దినా కూడా ఫ్యాన్కే పడతాను. చంద్రబాబు నాయుడు చెప్తాడు చూడు, అట్లా చెప్తే నమ్మరు ప్రజలు. రెండే ఉండేది, గెలుపా ఓటమా. ఓడిపోయిన తర్వాతనో పోస్ట్ మార్టం చేసుకుంటామంటే కానీ మన కేసీఆర్ గారి పరిస్థితి అవుతుంది కూడా ఎవరికైనా. కాబట్టి ఎలక్షన్ వచ్చే లోపల అన్ని జాగ్రత్తలు తీసుకొని మనం కూడా పకడ్బందీగా ఎన్నికలు జరుపుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మనకు పదవులు ఉందా లేకపోయినా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినారంటే కానీ మనల్ని ముట్టుకునేటోడు ఉన్నాడు ఈ రాష్ట్రంలో. కానీ ప్రభుత్వానికి ఏదైనా ఇబ్బంది వచ్చే పరిస్థితి వస్తే ప్రతి ఒక్కరు కూడా నష్టపోవాల్సి వస్తుంది. ఈ రాష్ట్ర ప్రజానికం కూడా నష్టపోవాల్సి వస్తుంది. కాబట్టి ఎంత ఆచితూచి వ్యవహరించాలో ప్రతి ఒక్కరు కూడా గమనించుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే కదా నిన్న మొన్న కూడా నేను అంతా తిరుగుతాడ అంటే పార్టీని పొగిడే వాళ్ళ మాటలు వింటా, పార్టీని విమర్శించే వాళ్ళ మాటలు వింటా, పేదవాడి మాటలు వింటా, డబ్బులుండే వాళ్ళ మాట వింటా, అందరి మాటలు వింటాను. ఎందుకంటే అన్న అందరి మాటలు బేరీజు వేసుకున్నాక మన పరిస్థితి ఎట్లుందని నేను ఆలోచన చేసుకుంటా ఉంటా. నిన్న మొన్న ఇప్పుడు లేటెస్ట్ ఏం జరుగుతుందో రాజకీయం అంటే తెలంగాణ ఎన్నికల్లో కాంగ్రెస్ గెలిచింది కాబట్టి ఈడ వైఎస్ఆర్సీపీకి ఇబ్బంది అని మాట్లాడుతున్నారు బయట. ఎవడైనా కూడా దేశంలో కానీ ప్రపంచంలో కానీ నేను ఇంత కష్టం చేశాను కాబట్టి నాకు ఓటేయండి అని అడుగుతాను. కానీ మన రాష్ట్రంలో దరిద్రం ఏమంటే అక్కడ రేవంత్ రెడ్డి గెలిచాడు కాబట్టి నాకు ఓటేయండి అని చంద్రబాబు నాయుడు అడుగుతాను. ఇది క్వైట్ కామన్. కానీ మనం కూడా చెప్పుకోవాల్సింది ఏముంది పబ్లిక్ కి, రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో ఆడ కాంగ్రెస్ తెలుగుదేశం పార్టీ కలిసి పోటీ చేసినాయి. ఆడ కలిసి పోటీ చేసినాయి కాబట్టి మనం మనస్ఫూర్తిగా ఏం కోరుకున్నాం, బీఆర్ఎస్ గెలిచాలా కాంగ్రెస్ పార్టీ ఓడిపోవాలని కోరుకున్నాం. ఆ రోజు రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీని చేతులు ఎత్తేసింది తెలంగాణ. ఇంకా మనం కాంగ్రెస్ వాడు గెలిచాలనో బీఆర్ఎస్ వాడు ఓడిపోవాలనో, బీఆర్ఎస్ గెలిచాలనో కాంగ్రెస్ వాడు ఓడిపోవాలని మనకే పని, మనం కోరుకోవాల్సిన అవసరం ఉంది. కానీ నా జీవితంలో నా జీవితంలో నేను చూసినటువంటి బ్రహ్మాండమైన మంచి ఎలక్షన్ ఏదిరా అంటే మొన్న జరిగినటువంటి తెలంగాణ ఎలక్షన్. ఎందుకని మీరు నన్ను అడగండి, నేను సమాధానం చెప్తా. బ్యూటీ ఆఫ్ డెమోక్రసీ అంటారు, పవర్ ఆఫ్ డెమోక్రసీ అంటారు, పెద్ద పెద్ద పదాలు ఇవి. ఎందుకు నేను మీకు ఈ మాట చెప్తానంటే తెలంగాణలో మొన్న జరిగిన ఎన్నికల్లో రేవంత్ రెడ్డి పైన ప్రేమతో ఓట్లు పడిన దానికన్నా, కేసీఆర్ పైన ద్వేషంతో ఓట్లు పడిన దానికన్నా వ్యక్తుల్ని చూసి ఓట్లు వేశారు. బీఆర్ఎస్ పార్టీనా కాంగ్రెస్ పార్టీనా చూడలే తెలంగాణలో నిలబడిన ఇద్దరు అభ్యర్థులు నిలబడితే మంచి అభ్యర్థి ఎవడు, చెడ్డ అభ్యర్థి ఎవడు, మంచి దొంగ ఎవడు, చెడ్డ దొంగ ఎవడని చెప్పి ఏరి కోరి మరి ఓట్లు వేస్తారు. ఎట్లా అంటే నన్ను అడగండి, నేను చెప్తా. ఎంఐఎం వాళ్ళు ఏడు సీట్లు గెలిచినారు, బీజేపీ వాళ్ళు ఎనిమిది సీట్లు గెలిచినారు, బీఆర్ఎస్ వాళ్ళు ముప్పై తొమ్మిది సీట్లు గెలిచినారు. వన్ సైడ్ కాంగ్రెస్ గాలి ఉంటే కానీ ఇన్ని సీట్లు వచ్చేదానికి ఆస్కారం ఉందా? First point. రెండోది, ప్రజలు అనే వాళ్ళు ఎంత సున్నితంగా గమనించి ఓట్లు వేసారంటే తెలంగాణలో ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి అభ్యర్థి ఇద్దరు నిలబడితే ఇద్దరిని కాదని మూడో వ్యక్తి అంటే ఏమని, ఓటేస్తే ఇతను వెళ్ళిపోతాడు, ఓటేస్తే ఇతను వెళ్ళిపోతాడు, మన కాడు ఉండేది ఇతను మాత్రమే అని చెప్పి గమనించి అంటే ప్రజలు తిక్కోళ్ళు కాదు, అబద్ధాలు చెప్తే నమ్మేటోళ్ళు కాదు. అంటే అంత క్షుణ్ణంగా చిన్న పాయింట్ మైన్యూట్ లెవెల్లో కూడా గమనించి ఓట్లు వేసే పరిస్థితి ఈ రోజు ఉంది. చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు రోడ్ల పైన తిరిగి మనల్ని విమర్శించి అయిపోయింది, సైకో పాలన అయిపోయింది అంటేనే భయపడాల్సిన పని లేదు. మనం చేసే పనులు కళ్ళ కనిపిస్తున్నప్పుడు మనం ఎవరికి భయపడాల్సినటువంటి అవసరం లేదు. నేను ఇప్పుడు మొదలు పెట్టుకొని సంక్షేమ పథకాల గురించి, అభివృద్ధి కార్యక్రమాల గురించి మీకు చెప్తే ఆ మొదలు పెట్టేవాళ్ళు అంటారు. నేను అందుకే అవి చెప్పకపోయినా కూడా మా ఐప్యాక్ వాళ్ళకు కూడా నేను అడుగుతున్నా రెగ్యులర్ గా, అన్న మీరు మాట మాట్లాడితే economy growth, G D P, below poverty line, మా వాళ్ళ మీ నవ్వే జీడిపి అంటే ఏంది, గోధుమ పిండి అనేవాడు. అంటే అర్థమయ్యే భాషలో చెప్పాలి తప్ప అర్థమయ్యే భాషలో చదువుకునే వాడికి చదువుకునే తీరు చెప్పాలి. ఏం తెలియకుండా అంటే దీనికి కూడా ఒక ఎగ్జాంపుల్ చెప్తా. మా ఊర్లో చంద్రబాబు నాయుడు అరెస్ట్ చేశారు కదా, ఏమైనా సానుభూతి వచ్చింది అని అడిగినా నేను. చదువుకునే వాళ్ళకందరికీ తెలుసు స్కిల్ డెవలప్మెంట్ ఏంది, ఇన్నర్ రింగ్ రోడ్ స్కామ్ అంటే ఏంది, ఈ రోడ్ అలైన్మెంట్ ఎట్లా మార్చినాడు చంద్రబాబు నాయుడు, భూముల రేట్ ఎట్లా పెరిగేటట్టు చేసినాడు చంద్రబాబు నాయుడు అంటే అందరికీ అర్థమైంది చదువుకునేటోళ్ళకి. చదువు లేని మా ఊళ్ళో కనిపించిందా చంద్రబాబు నాయుడు అరెస్ట్ చేసినారు, ఏమైనా వ్యతిరేకత వచ్చిందా అంటే నువ్వు రోజు వచ్చి పీకుతావు పీకుతావు అంటే జగన్ రెడ్డి పీకడా? అంటే ఒక్కొక్కరి అందరి ఆలోచన విధానం ఒకటే రకంగా ఉండదు. ఒక్కొక్కరు ఒక్కొక్క తీరున ఆలోచిస్తారు. డబ్బులున్న రాజకీయ నాయకుడు వాళ్ళ కుటుంబము ఒక రకంగా ఆలోచిస్తుంది, కష్టపడి పైకి వచ్చిన రాజకీయ నాయకుడు ఒక రకంగా ఆలోచిస్తాడు, ఎంప్లాయీ ఒక రకంగా ఆలోచిస్తాడు, ఆ ఎంప్లాయీ ఇంట్లో ఉండే వాళ్ళ కొడుకు కూడా ఒక రకంగా ఆలోచిస్తాడు, నిజాయితీ ఉండే ఎంప్లాయీ ఒక రకంగా ఆలోచిస్తాడు, అవినీతి చేసిన ఒక ఎంప్లాయీ ఒక రకంగా ఆలోచిస్తాడు. కానీ నేను ఏదో మిమ్మల్ని నమ్మించాలని చెప్పడం కన్నా నా మనస్ఫూర్తిగా మనస్సాక్షి పైన చేసుకుని చెప్తానా, పబ్లిక్ లో తిరిగినోడి కాబట్టి చెప్తానా, జగన్ సార్ చేసిన మంచి పనులకు ఒక్కొక్క నియోజకవర్గంలో ఐదు వేలతో గెలుస్తా అనుకునేవాడు పదివేలతో, పదివేలతో గెలుస్తా అనుకునేవాడు పదహైదు వేలతో, పదహైదు వేలతో గెలుస్తా అనుకున్నాడు ఇరవై వేలతో గెలుస్తాడు. ఎందుకంటే చేసిన మంచి మనల్ని గెలిపిస్తుంది. ఎందుకు మా నా ఒక్క ఊరు కథ చెప్తాను. నా నందికొట్కూరు మున్సిపాలిటీ దాదాపు రెండేళ్ల నుంచి నేను ఏడో బయట బయట తిరుగుతా, నా నియోజకవర్గంలో లేకుంటే కూడా ఫోర్టీన్త్ ఫైనాన్స్ ఇళ్ళ పనులు చేసినాం, ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ పనులు చేసినాం, ఆ అడిషనల్ గ్రాంట్ జగన్ సార్ అని పదహారు కోట్లు తీసుకొని వచ్చిన, మున్సిపల్ బిల్డింగ్ తీసుకున్నా, రెండు వేల నాలుగు వందల పట్టాలు ఇచ్చిన, పదహైదు వందల హౌసింగ్ ఇచ్చిన, ఒక ఈ ఇండోర్ స్టేడియం తెచ్చిన, ఏవిఎం పాలెం అనే దానికి ఒక పార్క్ తీసుకొని వచ్చిన, కల్వర్ట్లు, డ్రైన్లు, సీసీ రోడ్లు, ఇవన్నీ నా ముప్పై పడకల ఆసుపత్రి, ఒక షాదీఖానా, ఇవన్నీ లెక్కాచారం వేసుకుంటే కదా సంక్షేమ పథకాలు కాకుండానే ముప్పై కోట్ల రూపాయలతో డెవలప్మెంట్ అనేది చేసినాం. రేపు ఎన్నికలకు పోయేటప్పుడు జనాలను నేను అడుగుతాను, ఏమని అడుగుతా, నాకన్నా అవసరమోడు కానా ఒక్క రూపాయి ఎక్కువ తెచ్చింటే నన్ను ఈ సొక్కా పట్టుకొని అడగమని అడుగుతా. ఇంత ధైర్యంగా నేను ఈరోజు మాట్లాడతానంటే ఆ స్థాయిలో నన్ను నిలబెట్టింది ఎవరు?
వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. అటువంటి నాయకుడి కోసం పోరాడేదానికి కానీ కష్టపడేదానికి కానీ నేనంతా నేను సిద్ధంగా, నాకు మీ అందరి సహాయం సహకారం కావాలనే ఈ రోజు ఈ మీటింగ్ ని కూడా ఆర్గనైజ్ చేయడం జరిగింది. కాబట్టి దయచేసి నేను మిమ్మల్ని అందరినీ కోరుకునేది ఏంటంటే, మనకు ఒక కార్యాచరణ ఇచ్చినారు, ఐప్యాక్ వాళ్ళు ఇచ్చిన కార్యాచరణ ఆడుదాం ఆంధ్రాలో మ్యాక్స్.